హాయ్ అండి, ఈరోజు బ్లౌజ్కి ఏ విధంగా paiping వేసుకోవాలో చూపిస్తా చూడండి. ఇక్కడ వచ్చేసి మనము పీస్ తీసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి మనకి క్రాస్ పీస్లో మనము పీస్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి క్రాస్ ఇక్కడ వస్తుంది కదా, ఇక్కడ నుంచి మనము ఇలా క్రాస్గా పీసెస్ అనేవి తీసేసుకోవాలి. ఇది ఎంత తీసుకోవాలంటే 1.25 ఇంచి అనేది మనము వెడల్పు తీసేసుకొని ఇలా కట్ చేసుకోవాలన్నమాట. మనకి paiping ఎప్పుడు క్రాస్ పీస్లో తీసుకుంటేనే paiping పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా 1.25 ఇంచి ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న క్లాత్ మొత్తాన్ని మనము మరలా దీన్ని జాయింటింగ్ అనేది చేయాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ పీస్ తీసుకున్నాం కదా, దీన్ని ఇలా జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, ఇలా జాయింట్ చేసుకున్నాం కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ని మొత్తాన్ని మనము కట్ చేసేయాలన్నమాట. ఇలా కట్ చేసేసి ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే ఇలా పెట్టేసుకొని ఇక్కడ మనం రఫ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మందం రాకుండా ఇలా రఫ్ చేసేసుకోవాలి. ఇలా రఫ్ చేసుకున్నాం అనుకోండి, మనకి paiping వేసేటప్పుడు మందం రాకుండా ఫినిషింగ్ నీట్గా వస్తుంది అనమాట. చూడండి, దీన్ని ఇలా ప్రతి దాన్ని మనము రఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా రఫ్ చేసుకున్న దాన్ని మనం ఏం చేయాలంటే ఈ చివరి వైపున ఒక పావించుతోటి ఇలా మనం ఫోల్డ్ చేసి ఈ చివరి వైపున కుట్టు అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా కుట్టుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనకి paiping కి ఎంత అవసరమో ఒక లెవెల్గా ఈ క్లాత్ని మనము కట్ చేసేసుకోవాలన్నమాట. ఈ ఎక్స్ట్రా ఉండడం వల్ల పై వైపున ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. అందుకని చెప్పేసి దీన్ని ఒక సమానంగా దీన్ని ఇలా మనం కట్ చేసేసుకోవాలి.
మనకి క్లాత్ ఎక్కువ అయితే పై వైపున అది ఫోల్డింగ్ అయ్యి బ్లౌజ్ అనేది బాగోదండి, అది చూడడానికి కూడా బాగోదు, గలీజ్గా ఉంటుంది. అందుకని చెప్పేసి ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని మనము ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము బ్లౌజ్ తీసుకొని ఈ ఉక్స్ పట్టి ఉంది కదా, ఈ ఉక్స్ పట్టి దగ్గర నుంచి మనము స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక పావించు ఖర్చుతోటి మనము స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. మనం డోరీ అవసరం లేకుండా paiping ఈ క్లాత్తోనే సన్నగా మనం paiping వేసేసుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కొంచెం వదిలి దీన్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనము చూడండి, దీన్ని ఇలా ఫోల్డ్ చేసి ఇది ఎక్స్ట్రా క్లాత్ని ఇలా లోపల వైపు ఫోల్డ్ చేసి దీన్ని మరలా ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట. ఇప్పుడు మనం ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా దీన్ని paiping వేసేసుకోవచ్చు. చూడండి, దీన్ని ఇలా ఈ ఖర్చుని లోపల వైపు ఇలా ఫోల్డ్ చేసి మనం ఏలితోటి మన ఫింగర్ ఉంది కదా, ఆ ఫింగర్ తోటి మనం paiping ని మలుచుకోవాలన్నమాట. ఇలా మలుచుకోవడం వల్ల paiping అనేది నీట్గా వస్తుంది. చూడండి, ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా ఏలుతోటి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మనము ఇలా ఫోల్డ్ చేసేసుకోవడం వల్ల paiping అనేది చాలా నీట్గా అలాగే సన్నగా కూడా మనం వేసుకోవచ్చు అనమాట. ఈ వేలుతోటి మనకు ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా మనము paiping ఫోల్డింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చివరి వైపున ఈ ఎక్స్ట్రా క్లాత్ని మళ్ళీ ఇలా ఫోల్డింగ్ అనేది చేయాలన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, paiping అయితే మనకి ఎంత సన్నగా అయితే వచ్చిందో. Okay friends, thank you for watching. చూడండి paiping ఎంత నీట్గా అయితే వచ్చిందో మనకి. చూడండి, లోపల వైపు కూడా ఎక్కువ క్లాత్ అనేది లేకుండా ఎంత నీట్గా అయితే మనకి paiping అనేది స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఇది స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే మనకి అలవాటు అవుతుంది అనమాట. Okay friends, thank you for watching.